Paritala నివాసం వద్ద ధర్నా చేస్తా రోడ్డు పనులు కాంట్రాక్టు తీసుకుని పూర్తి చేయలేదు. 33 పనులకు టెండర్ వేసిన ఎస్కేసీ రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాప్తాడు నియోజకవర్గంలో 33 రోడ్డు పనులకు టెండర్లు వేసిన పరిటాల సునీతకు చెందిన సంస్థ ఇప్పటిదాకా ఆ పనులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందని, దీన్ని నిరసిస్తూ సునీత నివాసం వద్ద ధర్నా చేస్తానని రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం రోడ్డు భవనాల అతిథి గృహంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. సునీత స్వయాన చిన్నాయన ఎల్ నారాయణ చౌదరికి సంబంధించిన ఎస్కేసీ సంస్థ రోడ్డు పనులు తీసుకుని పూర్తి చేయకుండా ఈ ప్రభుత్వం రోడ్ల గురించి పట్టించుకోలేదని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఘాటుగా విమర్శించారు. ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావన కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. పనులు పూర్తయ్యే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. అదేవిధంగా ఎస్ఆర్సీ సంస్థ కూడా రుద్రంపేట నుండి మంజూరైన డబుల్ రోడ్డు పనులు పూర్తి చేయకపోవడం కారణంగా ప్రజల్లో తమపై వ్యతిరేక భావన ఏర్పడే విధంగా చేస్తున్నారని అన్నారు. రుద్రంపేట బైపాస్ నుండి పనులు చేయకపోతే తన సొంత డబ్బులతో మట్టి రోడ్డు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీనిపై స్పందించకపోతే ఎస్ఆర్సీ వద్ద ధర్నా చేస్తానని హెచ్చరించారు. నియోజకవర్గంలో వేల కోట్ల రూపాయల వర్కులు తీసుకుని పూర్తి చేయకుండా ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నట్లు విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో తిరిగి రాప్తాడు నియోజకవర్గం నుండి పోటీ చేస్తానని స్పష్టం చేశారు. పరిటాల కుటుంబానికి ఎక్కడ పోటీ చేయాలో తెలుసుకోలేక ఇబ్బందులు పడుతున్నట్లు విమర్శించారు. తాను 2000 కోట్ల రూపాయలు సంపాదించినట్లు చంద్రబాబు నాయుడుతో చెప్పించిన సునీత 50 కోట్లు ఇచ్చి మిగిలిన 1950 కోట్లు తీసుకోవాలన్నారు.
పాసింగ్ క్లౌడ్స్లా అలా వచ్చి అలా వెళ్ళిపోయేటువంటి పరిటాల కుటుంబము ఈ మధ్య గ్యారంటీగా ఎక్కడ సీట్ వస్తుందో తెలియదు కానీ బాబు రాజకీయ భవిష్యత్తుకు కూడా షూరిటీ లేదు. కానీ ఈ షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. రాప్తాడు ఎమ్మెల్యే చేతగానోడు, ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని రాలేకపోతా ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా 2500 కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా పేదల ఖాతాల్లోకి నేరుగా జమ చేసిన ప్రభుత్వం మాది. మీ హయాంలో ఏదైతే పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వాలని మొదలుపెట్టినారో 803 కోట్ల కాంట్రాక్టు, దాంట్లో మీరు 20-30 కోట్ల రూపాయలు పనులు చేసి 40 కోట్లు 45 కోట్లు బిల్లులు తీసుకున్నారు ఆ రోజుల్లో. ఆ పనులు చేసిన దాంట్లో మీరు కూడా ఉన్నారు. మీరు తెచ్చినటువంటి మెగా కంపెనీనే నేను తీసుకురాలే, chandrababu naidu తీసుకొచ్చినటువంటి పరిటాల సునీత తెచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే Jeedipalli upper Pennar lift irrigation scheme కాంట్రాక్టులు తీసుకున్నారో వాళ్ళకు సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాం. ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాం. మీరు తీసుకొచ్చిన కాంట్రాక్టర్లు 175 కోట్ల రూపాయల పేమెంట్ తీసుకున్న తర్వాత కూడా కాంట్రాక్టరు he didn't turn up, మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లే. సో ఆ కాంట్రాక్టులోనే అదనంగా రిజర్వాయర్లను తీసుకొని వచ్చాం. తోపుదుర్తి, దేవరకొండ, ముట్టాల రిజర్వాయర్లను అదనంగా తీసుకొని వచ్చాం. పుట్టకనమస్తానే భూసేకరణ పేమెంట్ కూడా మీరు ఒక్క రూపాయి ఎవరు కూడా రైతులకి ఇలే.
మేము 3 నెలలకు డబ్బులు ఇస్తాము, 6 నెలలకు డబ్బులు ఇస్తాము, రైతులు మోసం చేసి మీరు కాలువలు దువ్వినారు, కాలువలు దువ్వి మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు. మేము ఆ రోజు ఈ ప్రతిపాదననే కరెక్ట్ కాదు, పైనుంచి పేరూరు డ్యామ్కి తురకలాపట్నం నుంచి నీళ్ళు ఇస్తే సరిపోతాయి అని చెప్పాం. పేరూరు డ్యామ్కి నీళ్ళు ఇవ్వడానికి మేము ఫస్ట్ నుంచి అది పేరూరు డ్యామ్కి నీళ్లు తీసుకొని రావాలన్న ప్రతిపాదన పుట్టిందే నా ఆలోచనలోంచి. దాన్ని ఆచరణలో తీసుకొచ్చి పేరూరు డ్యామ్కి నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేనే నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజులో మేము సలహా ఇచ్చినా కూడా మీరు పాటించలే, డబ్బులు అవసరం లేదు మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి అని మీరు పాటించలే. మేమెందుకు ఇస్తాం పేరూరు డ్యాంకు నీళ్ళు అన్నారు. దాని వీడియోలు వైరల్ అయినాయి. నాగలమడక దాటి నీళ్ళు వస్తాయంటే మేమెందుకు ఇస్తాం నీళ్ళు అన్నారు. మేము నీళ్ళు ఇచ్చినాం, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం మినహా నారా లోకేష్ యువగళం అలా వచ్చి అలా మేఘాలని తీసుకొని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడినాయి. తోపుదుర్తి రిజర్వాయర్కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకురాలన్నారు. వారు మీలాగా రైతులను మోసం చేసి ఇదిగో మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటి అనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసే ఆలోచనలు మాకు లేవు. మీ కంపెనీ ఏదైతే ఉందో SKC construction, Srikrishnadevaraya construction company అనేది మీదే. పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ ఎల్ఆర్ఎన్ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ. 2018లో ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు, 19 రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో 33 రోడ్లు, మొత్తం 52 రోడ్లకు గాను మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు. అందులో 46 కోట్లతో రాప్తాడు నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలి. ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులు రద్దుపరిస్తే ఆ గ్రాంట్ రద్దు అవుతుందనే ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తాన్న మీరే చేయాలి. అనేక రోడ్లు, దాంట్లో ఇంపార్టెంట్ రోడ్స్ దాదాపు 33 రోడ్లు ఉన్నాయి. ఈ 33 రోడ్లు కూడా కనీసము ఒక్కొక్క రోడ్డు 2 గ్రామాల కంటే 66 గ్రామాలు కనెక్ట్ చేసే రోడ్లు. ఈ రోడ్లు వేయాల్సింది ఎవరు? పరిటాల సునీత. కాంట్రాక్టర్ ఆమె, ఎస్కేసి కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే, మాది కాదు, మాకు సంబంధం లేదని చెప్పమని చెప్పండి. రోడ్లు అవి వేయకుండా బురద జల్లుతా ఉంది మా మీద, ప్రకాష్ రెడ్డి రోడ్లు వేయడం లేని. ఒక ఎమ్మెల్యేగా నేను ఇన్వెస్ట్ చేస్తానంటున్నా, మీ దగ్గర నుంచి ఏం ఆశించడం లేదని చెప్తున్నా, నేను కాంట్రాక్టర్లను మీకు అందజేస్తానని చెప్తున్నా. అయినా కూడా పరిటాల సునీత సబ్ కాంట్రాక్టర్ ముందుకు రాలే. ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారి దగ్గర కూడా 2 సార్లు రివ్యూలు పెట్టించాం. కలెక్టర్ గారు కూడా మీరు పని చేస్తారా చేయరా, యాక్షన్ తీసుకోవాలన్నారు. ఏం దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ అంటే విదేశీ నిధులతో చేసేటువంటి ఈ ప్రాజెక్టును దీన్ని టర్మినేట్ చేయడం కానీ లేదా 60C నుంచి ఈ పనులు తొలగించి ఇంకోరికి ఇచ్చేదానికి కానీ అవకాశం లేదు. వన్స్ టర్మినేటెడ్ ఆ ఫండ్స్ అట్లనే ల్యాప్స్ అవుతాయి.
మనం వేరే గ్రాంట్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ వీళ్ళ కాంట్రాక్టర్ని టర్మినేట్ చేసే పరిస్థితి లేకపోవడం వల్ల ఈ 33 రోడ్లకు వేరే గ్రాంట్లలో కూడా పెట్టుకునేదానికి అవకాశం లేకుండా పోయింది. పరిటాల సునీత మాత్రమే చేయాలి ఈ రోడ్లు, ఆమె మాత్రమే చేయాలి. ఆమె పేరుతో ఎవరు చేసేదానికి సిద్ధంగా లేరు, భయపడతారు. వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇరా, పద్ధతులు మార్చుకొని రోడ్లు పనులు చేస్తారా సరే సరే, లేకపోతే కాంట్రాక్టర్ ఇంటి ముందర అంటే పరిటాల సునీత ఇంటి ముందర ధర్నా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు తెలియజెప్తూ మన నియోజకవర్గంలో అభివృద్ధికి అడ్డంకులు ఎవరు, పరిటాల సునీత తెచ్చినటువంటి కాంట్రాక్టర్లు మన దగ్గర పనిచేయడంలో అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు, అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు. ఒక ఆయన ఏమో కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటే ఇంకొక ఆయన అసలు పనులే చేయడు. ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అంటే వాళ్ళ పేరుతో లేదు, సోమశేఖర్ రెడ్డి పేరుతో ఉంది కాంట్రాక్టు. anantapur ఎమ్మెల్యే పరిధిలో రుద్రంపేట గ్రామంలో ఉన్నది. అంటే మా లీడర్లు అందరూ నిలబడి మట్టి రోడ్డు వేయించినాం రుద్రంపేటలో, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మట్టి రోడ్డు వేయించినాం అంటే వీళ్ళందరికీ బాగా బలిసిండే వాళ్ళు కాంట్రాక్టర్లు అందరినీ. ఏమన్నా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు, అంటారా అన్నారా? ప్రజలకు నష్టం జరుగుతుందయ్యా మీరు చేయాల పని అని గట్టిగా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు. ఉదాహరణకి రుద్రంపేట రోడ్లో మన మట్టి రోడ్డు మేమే వేయించినాం. సో ఈ కాంట్రాక్టర్ ఇంటి ముందర కూడా ధర్నా కూర్చుంటాం. అతను మా గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డు, మా నియోజకవర్గంలో ఇక్కడ నుంచి నర్సంపల్లి వరకు దాదాపుగా శాంక్షన్ అయిన రోడ్డు అది. సో తగరకుంట వరకు ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అయితే చేస్తాం. సో ఇవి అభివృద్ధి గురించి ఆమె మాట్లాడితే రోడ్ల గురించి మాట్లాడేది. ఈ రోడ్ల విషయము, రిజర్వాయర్ల విషయం ఆమె మాట్లాడుతుంది. ఎన్నికల లోపల తోపుదుర్తి రిజర్వాయర్ తప్పకుండా పనులు మొదలు పెడతాం. ఎందుకంటే ఈ మెగా కన్స్ట్రక్షన్ అనేవాడు మొత్తం బిల్స్ అన్ని రిలీజ్ అయినప్పటికీ కూడా అతను పనులు స్టార్ట్ చేయకపోవడంతో అనేక గవర్నమెంట్ నోటీసులు ఇచ్చినారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసులు ఇస్తే దానికి ఆయన సమాధానం ఇస్తూ నేను ఈ ఒక 2 రిజర్వాయర్లు చేయగలుగుతాను, ఇంకా 2 చేయలేనని ఏదో లెటర్ ఇచ్చినారంట. సో అదైనా సంతోషం, ఆయన చేయకపోతే 60C కింద తొలగించేసి ఇంకో కాంట్రాక్టర్కి ఇస్తారు, ఆ కాంట్రాక్టర్లు పనులు మొదలుపెట్టి చేస్తారు. సో అదైతే పనులు అయితే స్టార్ట్ చేయిస్తాం. 100 రోజుల్లో 100 కిలోమీటర్లు రోడ్లు డ్రైన్లు వేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. 100 కిలోమీటర్లు రోడ్లు డ్రైన్లు వేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. శాంక్షన్ ఉంటుందో ఉండదో మా తిప్పలేమో మేము పడతాం. 100 కిలోమీటర్లు 100 రోజుల్లో ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, మట్టి రోడ్లు గ్రామాల్లో మేజర్ పంచాయతీల్లో వేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. దాన్ని ఈ రోజు రివ్యూ అవుతుంది. రేపుతో మొదలు పెడితే యుద్ధ ప్రాతిపదికన పర్సనాయపల్లి పంచాయతీ చిన్మయనగర్ ప్రాంతంలో 6 కిలోమీటర్లు, అదేవిధంగా కకలపల్లి కాలనీ, పాపంపేట ఈ 2 పంచాయతీలకు కలిపి దాదాపుగా 30 కిలోమీటర్లు సీసీ రోడ్లు, మట్టి రోడ్లు. సో రోడ్లు కానీ డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ సీసీ డ్రైన్లు కానీ మట్టి రోడ్లు కానీ కనీసం 100 కిలోమీటర్లు ఎన్నికల లోపు చేయబోతున్నాము. తోపుదుర్తి రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేస్తాం. ఎందుకంటే ఈ నియోజకవర్గం నాది. తోపుదుర్తి రిజర్వాయర్ పూర్తి చేయాలనేది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఉంటుందా, పరిటాల సునీతకు ఉంటుందా? నేను ప్రజల్ని ప్రశ్నిస్తాను. తోపుదుర్తి రిజర్వాయర్ పూర్తి చేయాలనేది ప్రకాష్ రెడ్డికి ఉంటుందా, సునీతకు ఉంటుందా? న్యాచురల్గా అది నా ఊరు. ఆ రిజర్వాయర్ను పూర్తి చేస్తే దాని కింద లబ్ధి పొందేది రాప్తాడు మండలంలో 18,500 ఎకరాలు. రాప్తాడు మండలం, అనంతపురం రూరల్ మండలంలో 18,500 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. నా ఊర్లో నేను రిజర్వాయర్ నేను కడతాను, తప్పనిసరిగా పూర్తి చేస్తాను. ధర్మవరం టికెట్ కోసం మీ వాడు మీ ఎంతో పోయి డబ్బులు డిపాజిట్ చేసినాడంటే 25 కోట్లు. నీ కొడుకు అక్కడ పోయి తిరిగితే నువ్వు మీ పెట్టుబడులన్నా మీకు వెనక్కి వస్తాయి. ఇక్కడ ఊరిని అందరినీ ఎగేసి రాప్తాడు నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, ఎక్కడా గొడవలు లేవు, ఎక్కడా సమస్యలు లేవు. ప్రతిపక్షం విమర్శించినా మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం. మీరు మా తప్పులు ఎత్తి చూపితే కూడా దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా కొన్ని ఇన్ఎవిటబుల్ సిచ్యుయేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో చేయలేనిటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా జరిగినా కూడా మీరు గుర్తు చేస్తూ ఉంటే ఇప్పుడన్నా లేచి నిద్ర లేచి వచ్చినారు, ప్రతిపక్షంగా మాట్లాడుతున్నారు, సంతోషం. Thanks, welcome for that. Paritala Sunitha 100 సార్లు చెప్పింటారు గంగలకుంట చెరువుకు నీళ్ళు ఇస్తామని. ఆ కాలువ దవ్వి మేము నీళ్ళు ఇచ్చినాం గంగలకుంట, లింగనపల్లి, బొమ్మేపర్తి చెరువులకు. ఇది అవసరము ప్రజలకు అనుకున్నప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కానీ, ప్రకాష్ రెడ్డి సోదరులు కానీ మేము త్యాగాలకు ఎప్పుడూ కూడా సిద్ధమే. మేము ఏ రోజు కూడా వ్యక్తిగత స్వార్థాల కోసం అధికారం ఉపయోగించుకోలే. అవాయి చెప్పులు వేసుకొని తిరిగేవాడు నీ మొగుడు. మా నాయన ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నప్పుడు పరిటాల సునీత మొగుడు పరిటాల రవీంద్ర అతని పేరు, అతను హవాయి చెప్పుల్లో తిరిగేవాడు. కర్నూలులో రామారావు ప్రజాగర్జన సింహగర్జన సభ పెడితే మా నాయన 16 లారీల్లో జనం తోలితే అతను ఒక టిప్పర్, ఖాళీ టిప్పర్ జెండా కట్టుకొని వచ్చినాడు. విల్లీస్ ట్రిప్లో అతను సింగిల్గా వచ్చినాడు. అది అతని బలం. పదవి లేకపోతే అతని బలం. మాకెప్పుడూ ప్రజలు ఉన్నారు, మాకెప్పుడూ ప్రజలు ఉన్నారు. తోపుదుర్తి కుటుంబానికి బలమే జనం, ఎప్పుడూ ప్రజలు ఉన్నారు. నువ్వు పదవి వచ్చినాక నువ్వు మద్దిలేరు ప్రాజెక్టు, పెడవల్లి ప్రాజెక్టు 5 కోట్ల పనిని ఏలం పెట్టి 2.5 కోట్ల రూపాయలకి ఏలం పాడుకుని కాంట్రాక్టర్ బల్పనూరు పుల్లారెడ్డికి వర్క్ ఇచ్చిండేది. మీరు డబ్బులు చూసుకుంటే అధికారం వచ్చినాక డబ్బులు చూస్తూ వచ్చినారు. ఇదే chandrababu naidu వచ్చి మొన్న అంటే పరిటాల రవి పదవిని అడ్డు పెట్టుకొని దౌర్జన్యాలు చేసుకుంటా, హత్యలు చేసుకుంటా ఆ భయోత్పాదంలో నుంచి డబ్బు సంపాదించినాడు. మీరు డబ్బు సంపాదించడానికి మీరు పదవిను మీకున్నటువంటి సూడో నక్సలిజాన్ని అడ్డు పెట్టుకొని మీరు చేసుకున్నారు. మీ మాదిరి హవాయి చెప్పుల కాడి నుంచి ఈరోజు హవాలాలో డబ్బులు ట్రాన్సాక్షన్ చేసే స్థాయికి మేము ఎదగలే. మాకు ఆలోచన కూడా లేదు, మాకు అవసరం లే. డబ్బు అంటే మీకు అంత తీపి మాకు చేదు.
ప్రజల ప్రేమ కోసం చచ్చిపోతాం మేము. ఎవరన్నా మా నుంచి నొప్పి పడినారంటే మళ్ళీ మరుసటి రోజు వాళ్ళని బతిమాలుకుంటాం. ఇంటింటికి ఉద్యోగం నీ ఇంట్లో ఇచ్చుకుంటాం. మీ అన్నదమ్ములందరికీ కూడా ఇన్ఛార్జీలుగా పదవులు ఇచ్చినావు, వాళ్ళతో కూనీలు చేయించినావు, దౌర్జన్యాలు చేయించినావు, కబ్జాలు చేయించినావు, బాగా బ్రహ్మాండంగా బంగ్లాలు కట్టినారు, బ్రహ్మాండంగా బంగ్లాలు కట్టినారు. నేను ఈరోజు కూడా బాడిగింట్లోనే ఉన్నా, ఈరోజు కూడా బాడిగింట్లోనే ఉన్నా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు పరిటాల సునీత, ప్రకాష్ రెడ్డి మట్టి అమ్ముకుంటున్నాడనో, ఇసుక అమ్ముకుంటున్నాడనో, లేదంటే బ్రహ్మాండంగా కోట్లు కోట్లు సంపాదించినాడనో, అభివృద్ధిని వదిలిపెట్టినాడు, ప్రజల్ని గాలికి వదిలేసి సంపాదనే ధ్యేయంగా తిరుగుతున్నాడని మాట్లాడుతున్నావు. మీ లీడర్కి చెప్పిన ఛాలెంజ్ చేసిన చంద్రబాబు నాయుడుకి నేను 2000 కోట్లు సంపాదించినాననేసి మాట్లాడినాడు. నేను ఆ రోజే ఛాలెంజ్ చేసిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, పరిటాల సునీతకే నా ఆస్తులన్నీ నేను ఎన్నికల తర్వాత నేను ఏమైనా సంపాదించుకుంటే ఆస్తులన్నీ ఆమెకు రాసిస్తా.